మేడ్చల్ జిల్లా ఒగ్గు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్యులందరూ సమావేశంగా కార్యక్రమాన్ని నిర్వహించి నూతనంగా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ తీర్మానములను తీర్మానించుకోవడం జరిగింది. కొత్తగా ఎన్నుకోబడిన కమిటీకి అధికారంగా ప్రకటనను, ఆ కమిటీని సంఘ కార్యకలాపాలను అధికారం ఇవ్వడం జరిగింది. నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. గత కమిటీ యొక్క ఆర్థిక లావాదేవీలను సమీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి బెల్లం పరమేష్, ఒగ్గు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఒగ్గు ధర్మయ్య, జంట నగరాల సంఘం అధ్యక్షులు నరహరి, గౌరవ సలహాదారులు అశోక్ సారయ్య, గౌరవ అధ్యక్షులు మరియు రాష్ట్ర సహాయ కోశాధికారి చిలకల నరసింహ నరేష్, నూతన ఒగ్గు సంఘం అధ్యక్షులు ఒగ్గు భిక్షపతి, ఉపాధ్యక్షులు బాలపోచయ్య బాలరాజ్, ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, సహాయ కార్యదర్శి నరేష్ మహేష్, కోశాధికారి శ్రీనివాస్, సహాయ కోశాధికారి మల్లేష్, కార్యనిర్వాహకులు సాంబరాజు యాదయ్య మల్లేష్, సమాచార కార్యనిర్వాహకులు శ్రీనివాస్, శ్రీకాంత్, ప్రవీణ్, అరవింద్ మరియు యూత్ అధ్యక్షులు నాగరాజు, మధు, మహేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను కొల్లారా చూడు అయ్యా, నేను వానాడు బాబా మిత్రలాగమి ఆనాడు చూడు అయ్యా, నీకు భయమేం లేదు, ఆనందం లెక్క జరుగుతుంది, ఆనందం లెక్క జరుగుతుంది.
మన పెద్దలకు అందరికీ శనార్థి. ఈరోజు దివి ఇరవై రెండు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున కార్యక్రమం ఏమిటంటే, మేడ్చల్ జిల్లా ఒగ్గు బీర్ల కళాకారుల సంఘం ఆధ్వర్యంలో సర్వ సభ్యులందరూ సమావేశమై ఈ కింది తీర్మానాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. ఒకటి, కొత్తగా ఎన్నుకోబడిన కమిటీ అధికారంగా ప్రకటిస్తూ ఆ కమిటీ సంఘ ఆ కమిటీ సంఘము కార్యకలాపాలను అధికారికంగా ఇవ్వడం జరుగుతుంది. నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము జరుగుతుంది, జరిపించుకుంటున్నాము. మూడు, గత కమిటీ యొక్క ఆర్థిక లావాదేవీలు సమీక్షించడం జరిగింది. ఇట్టి కార్యక్రమమునకు అన్నింటికీ ముఖ్య అతిథులుగా రాష్ట్ర కమిటీ పెద్దలను ఆహ్వానించడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు కోడూరు సత్యనారాయణ గారిని ఆహ్వానించడం జరిగింది. కోడూరు సత్యనారాయణ.
సంఘం నుంచి మీ అందరికీ గౌరవాభివందనం తెలియజేస్తున్నాం. పెద్ద మనిషి హెల్త్ పరంగా బాగలేదు కాబట్టి ఈ సమావేశానికి ఆయన రానందుకు మనం చింతిస్తున్నాం. దాన్ని అన్యతగా భావించండి.
మన పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి బెల్లం పరమేష్ అన్నగారు రావడం జరిగింది. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఒగ్గు బీర్ల కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఒగ్గు ధర్మయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఒగ్గు ధర్మయ్య గారు. జంట నగరాల ఒగ్గు పూజారుల సంఘం అధ్యక్షులు పెంబార్తి నరహరి కాక గారు వేదికపైకి రావాలని కోరుచున్నాము. పెద్దలు పెంబార్తి నరహరి కాక. అదేవిధంగా గౌరవ సలహాదారుడు మన కౌడ అశోక్ కౌడ అశోక్ అన్న గారు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. గౌరవ సలహాదారుడు అదేవిధంగా రాజుల సాంబయ్య గారు, సాంబయ్య బాబా, సారయ్య బాబా, సారయ్య బాబాయ్ వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. అదేవిధంగా గౌరవ సలహాదారుడు నంద నరేష్ గారు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. రాలేదు. నూతన కమిటీ అధ్యక్షులు మన మేడ్చల్ మల్కాజ్గిరి ఒగ్గు పూజారుల సంఘం అధ్యక్షులు పెద్దలు మన ఒగ్గు భిక్షపతి గారు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. అదేవిధంగా ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు ఒగ్గు బాలపోషయ్య గారు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. బాలపోషయ్య. అదేవిధంగా ఉపాధ్యక్షులు ఒగ్గు బాలరాజు గారు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. మన ప్రధాన కార్యదర్శి అదేవిధంగా పెద్దలు ఒగ్గు ఆంజనేయులు గారు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము. సహాయ కార్యదర్శి నకీర్త నరేష్ నేనే సహాయ కార్యదర్శి బీదాన్ మహేష్ గారు పెద్దలు వేదిక మీదకి రావాలని కోరుచున్నాము.
యూత్ ప్రెసిడెంట్ నాగరాజు గారు, మధు గారు, సాయి గారు, అంతా చిన్నలు పెద్దలు సభకు నేను ఇంతకుముందు అధ్యక్షత చేసింటే మాకు ముచ్చన్న ఏకగ్రీవంగా మేము అందరం కలిసి అధ్యక్ష ఎన్నుకున్నాము. మేడ్చల్, షామీర్పేట్, కీసర, ఘట్కేసర్ ఒగ్గు పూజారులం అందరము ఇలా మా పెద్దలు వచ్చినందుకు సభ ఏర్పాటు చేసుకొని మా సంఘం అమ్మవారి దయ వల్ల మాకు మళ్ళసారి వరకు సంఘం కట్టాలి. అమ్మవారు కరుణించి మాకు మన అందరికీ పేరు పేరున కొంతమంది పేరు మర్చిపోవచ్చు, అంటే సభ నేను స్టార్ట్ చేయలేదు, కాకపోతే ఫస్ట్ ఆయన పోతాడు కాబట్టి మనం ఈ అన్నం కాబట్టి
నరారన్నని గౌరవ అధ్యక్షుడిని సన్మానించడం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలి.
బెల్లం పరమేశ్వర గారు మన మేడ్చల్ ఒగ్గు సంఘం అధ్యక్షునికి సన్మానించడం జరుగుతుంది. ఒగ్గు పీలకారుల కళాకారుల సంఘం అధ్యక్షుడు ఒగ్గు ధర్మయ్య గారు మన మేడ్చల్ మల్కాజ్గిరి ఒగ్గు సంఘం అధ్యక్షుడిని సన్మానించడం జరుగుతుంది. చప్పట్లు.
సంఘ అధ్యక్షుడైనటువంటి
కార్యదర్శి నకీర్త నరేష్ గారిని సన్మానించవలసిందిగా,
ఉపాధ్యక్షుడు ఒగ్గు బాలరాజు గారిని సన్మానించడం జరుగుతుంది.
శ్రీధర్ మహేష్ ను సన్మానించవలసిందిగా కోరుచున్నాము. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మేడ్చల్ జిల్లా సంఘం తరపున పదివేల శరణార్థులు, చిన్నలు పెద్దలు, ఆచారవంతులు మన
అమ్మరావు అమ్మోరు రావు తల్లి రావు మైసమ్మ రావు. అమ్మ నెత్తి మీది బోనాలు నెత్తి మీది బోనాలు గండా దీపాలే అమ్మవారు మైసమ్మ, గంట దీపాలే అమ్మవారు మైసమ్మ. గండాలు తప్పుతే గండాలు తప్పుతే
ముని కరుణలోచమము చేతులెత్తి నీకు సేవలు చేసేదా. ఆ శ్రీశైలమునందుండి బంగారు బంతి కొట్టినావా. ఆ బంగారు బంతి గాతమోతలకు వీరభద్రుడు వీరుండొరిగెను. ఏలు పంచవన్నెల బంతి.
మేడ్చల్ షామీర్పేట కీసర ఘట్కేసర్ మన ఒగ్గు కళాకారులకు మేడ్చల్ షామీర్పేట్ కీసర ఘట్కేసర్ ఒగ్గు పూజారులకు అందరికీ శరణార్థి. మన ప్రెసిడెంట్ గారు బుక్షపోతన్న, పోచయ్య పోచయ్య బాలరాజన్న, ఆంజనేయులన్న, నరేషు, మహేషు, సీనన్న, మల్లేషు, సాంబరాజు, యాదన్న, మల్లేష్ అన్న, మా పెద్దలు వీళ్ళు మేడ్చల్ మన రాష్ట్ర కమిటీ పెద్ద మనుషులు సత్యనారాయణ, మన నారాయణ గారు, బెల్లం పరమేశ్ అన్న గారు, ధర్మన్న గారు, సారన్న గారు, అశోక్ అన్న గారు, అందరికీ పెద్దలకు నమస్కారము. మా మేడ్చల్ జిల్లా ఒగ్గు పూజారులకు అందరికీ మేము చిన్న స్థాయితోటి మేము ఫస్ట్ స్టార్టింగ్లో పదిహేను వందల కాడికి స్టార్ట్ చేసినాము. ఇప్పుడు నాలుగు లక్షల రూపాయల దాకా మా సంఘానికి అయినాయి. మా అమ్మవారు దయ వల్ల మంచిగా మళ్ళీసారికి సంఘం కట్టాలి, మా ఇప్పుడున్న కమిటీతోటి సంఘం కట్టాలి.
సంఘం కట్టాలి, కమిటీ పెట్టినవే సంఘం కట్టాలి. మన అమ్మవారు దయ వల్ల అందరూ మంచిగా కలిసి పని చేసుకొని కలిసి అందరు ఐకమత్యంతో నుండి మా ఒగ్గు పూజారులు అంత ఐకమత్యంతో అమ్మవారు అందరినీ చల్లగా చూసుకోవాలి. మీ అందరికీ వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారము. మా అధ్యక్షుడు మాట్లాడతాడు.
వేదిక అలంకరించిన పెద్దలకు, ముఖ్య అతిథిగా మన రాష్ట్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి జంట నగరాల అధ్యక్షుడు పెంబర్తి నరహరి గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులైన మన సత్యనారాయణ గారికి, ఒగ్గు ధర్మయ్య గారికి, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లం పరమేశ్వర్ గారికి, మరియు గౌరవ అధ్యక్షులు మన చిలకల నరసింహ గారికి, సలహాదారులకు, సంఘం కమిటీ సంఘం వాళ్లకు, నాకన్నా చిన్నలకు, నాకన్నా పెద్దలకు, వచ్చిన వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వ ధన్యవాదాలు. ఈ రోజు గత మూడు సంవత్సరాలు మనము మేడ్చల్ జిల్లా మన గౌరవనీయులటువంటి మన నరసింహ గారు కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేసిండు. ఆడికెళ్ళి మూడు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి భారీ మారు మన కమిటీ సభ్యులు, సంఘం సభ్యులు అందరూ అన్నారు కాబట్టి అదే ప్రకారంగా సంఘము కమిటీ కూడా మారడం జరిగింది. మన గౌరవనీయులు మన కమిటీ సభ్యులు అందరూ నన్ను, నేను అనగా పోచారం ఒగ్గు భిక్షపతి, అందరూ నన్ను ఏకగ్రీవంగా ఈ మేడ్చల్ జిల్లా అధ్యక్షునికి అధ్యక్షుని చేసినందుకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. కాబట్టి మనం జిల్లా జిల్లా లెవెల్లో కానీ గౌరవనీయులు మన రాష్ట్ర రాష్ట్రం నుంచి పెద్దలకు, మన జిల్లాకు, మన కమిటీకి కూడా వాళ్ళు పునాది పోసినటువంటి పెద్దలకు, గౌరవనీయులకు మేము ప్రతిదానికి కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ మన రవీంద్ర భారతి పోయినా మన రాష్ట్ర పెద్దలతోటి మనకు ఎలాంటి ఆ ఏది వచ్చినా కానీ నేను పోతానని, పోయి ఏ సమస్యలైనా కానీ ఎదుర్కొంటానని, ఎటువంటి కొత్త పథకాలు వచ్చినా మన ఒగ్గు పూజారులకు పింఛన్ల గురించి కానీ, అట్నే పోతే మన ఐడెంటిటీ కార్డుల గురించి కానీ, ఎటువంటి కళా మన కళాకారులకు ఎలాంటి సహాయం కావాలన్నా కానీ మన గౌరవనీయులు ఒగ్గు ధర్మయ్య గారితో, అట్నే పోతే మన పరమేశ్వర్ గారితో, నరహరి గారితో కూడా నేను సలహా తీసుకొని వచ్చి మన మేడ్చల్ జిల్లాకు
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఒగ్గు పూజారుల సంఘం చిన్నలకు పెద్దలకు అందరి శరణార్థి, గౌరవ అధ్యక్షులకు, గౌరవ సలహాదారులకు, మన రాష్ట్ర సంఘం అధ్యక్షులకు శరణార్థి, చిన్నలకు పెద్దలకు అందరి శరణార్థి. ఈ రోజు మేడ్చల్ జిల్లా నూతనంగా ఎన్నుకోబడిన సంఘానికి వచ్చేసిన పెద్దలకు అందరి శరణార్థి, వేదికను అలంకరించిన పెద్దలకు చిన్నలకు అందరి శరణార్థి.
ఈ రోజు ఏంటంటే గత మూడేళ్ల నుంచి మా సంఘం కొనసాగుతుంది. గత మూడేళ్ల నుంచి ఎన్ని పాటలు పడ్డాము, ఎన్ని బాధలు పడ్డాము, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒడిదుడుకులు ఎదుర్కొని సంఘాన్ని ఇదే అదే విధంగా కొనసాగిస్తున్నాము. ఎన్ని బాధలు పడ్డాము, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మంచి చెడులు ఎదుర్కొని ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. అదేవిధంగా మన సంఘంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినా పరిష్కరిస్తాము. మన మంచి ఉంటే చెడు ఉంటాయి. మా సంఘంలో ఒగ్గు పూజారులకు ఉన్న బాధలు కానీ, మా సంఘంలో రెండు వందల మంది రెండు వందల మందికి ఎక్కువనే ఉంటాం. ఎలాంటి బాధలు ఉన్నా మా గవర్నమెంట్ తరఫున ఏమైనా ప్రోగ్రాలు వచ్చినా కూడా అలాంటివి కూడా మా కళాకారులకు అందజేయాలని మేము ఎంతో ముందుకు పోతున్నాము. ఇంకా రవీంద్ర భారతిలో కానీ ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్ వచ్చినా కూడా అందరికీ కళాకారులకు అందుబాటులో ఉండాలని మా సంఘాన్ని ఇదే విధంగా కృషి చేయాలని మీ పెద్దల ద్వారా మా సంఘానికి కూడా ఏమన్నా ప్రోగ్రాలు వచ్చినా కూడా అందియండి. ఈ సంఘానికి నేను కట్టుబడి ఉంటాను. నేను సహాయ కార్యదర్శిని. నా పేరు నక్కిత నరేష్ కళ్యాణ్. అందరికి శరణార్థి ఉంటున్నా.
కుల దైవానికి అందరికి శరణార్థి. ఇక పేర్లు ఏం అనలేను, నేను చెప్తున్నా. ఇట్లా ఇలాంటిగా ఎన్నో సంఘాలు అయినాయి, మాకు ఎక్కడికి లేని ప్రోగ్రాములు రాలేదు. మా బెల్లం పరమేశ కూడా ఎన్నోసార్లు పోయిండు, పోయి కూడా ఏం తీసుకురాలేదు. నిన్న ఒకటో రెండో చేసిండు, ఆయన వంతుకు వెళ్ళి వచ్చిండు. అది కూడా నేను చూసిన. నేను కూడా వికారాబాద్, తాండూరు, చేవెళ్ళ, పరిగి, దోమ, అక్కడ మన రంగారెడ్డి బార్డర్ ఎంత ఉందో ఒక ఆరు నెలలు ఒక ఏడాది నేను ప్రోగ్రాములు చేసిన. రొట్టెల రాజ్యం తిరిగినాము, మస్తు బాధపడ్డాము. ఇవాళ మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మీటింగ్ నడుస్తుంది. మేము ఒగ్గు కళాకారుల సంఘం పెట్టుకున్నాము, ముందుకు నడిపించుకుంటూ వస్తున్నాము. ఎలాంటి ఒడిదొడకలు వచ్చినా ఎవి వచ్చినా అన్నిటికీ మేము ముందు నిలబడతాము. ఇప్పటికైనా కూడా మా పెద్ద మనుషులు బెల్లం పరమేశ కానీ, ఒగ్గు ధర్మయ్య కానీ, మళ్ళా లేకపోతే నరహరి, మా నరహరి అన్న కానీ మాకు వెళ్ళవెళ్ళ వాళ్ళు కూడా సాయం ఉండాలని మరీ మరీ కోరుచున్నాము. మేము చిన్న చిన్నోళ్ళం కాబట్టి ఇక్కడ ఇది పెట్టుకున్నాము. చిన్నోళ్ళం మేము, మాకు ఇంత ముందు ఏం తెలియదు. మిమ్మల్ని ముందు నడిపించుకుంటా మేము వెనకమాల వద్దామని ఆలోచన చేస్తున్నాము. మమ్మల్ని మాత్రం మీరు ఎలాంటిగా దూరం చేయొద్దని మరీ మరీ కోరుచున్నాను. ఇడికి ముగించుకుంటున్నాను.
చిన్నలకు, వేదిక పైన పెద్దలకు అందరికీ శరణార్థి. నేను అనుకుంటుంది ఏంటంటే ఈ సంఘాన్ని ముందుకు తేవాలి. నెక్స్ట్ ఇయర్ వరకు సంఘం కట్టాలి. కట్టాలంటే అందరూ కలిస్తేనే అవుతుంది. అందరు కలిసి మన తెలిసిన వాళ్ళ దగ్గర చందా చేసి కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ మన సంఘం కట్టాలని నేను అనుకుంటున్నా. ఎవరైతే ఎక్కువ బడ్జెట్ తెస్తారో నెక్స్ట్ వాళ్ళు అంటే నెక్స్ట్ ఈ అధ్య ఎవరు ఎక్కువ తీసుకొస్తారో వాళ్ళని ఐదేళ్ళు అధ్యక్షం చేయాలి నేను అంటున్నా. అంటే నా ఆలోచన ఒక్కందే, మిగతా వాళ్ళు కూడా తీసుకోవాలి. నేను ఈ దీనికి ఎట్లయితేనే సంఘం అవుతుంది, లేకపోతే చిన్న చిన్న మాటలు మాట్లాడి ఇట్లనే ఉండి పోవుడు కంటే దీని ముంగట ఎవరు తీసుకొస్తారో వాళ్ళని నెక్స్ట్ సారి అధ్యక్షం చేయాలని నేను అనుకుంటున్నా. అది కూడా మన బుక్షపతి గారు సంతోషం ఆయన కూడా ఉంటాడు ముందు. ఎందుకంటే మనకు ఒక సంఘం ఉంటేనే మన గుర్తింపు ఉంటుంది, వీళ్ళ ద్వారా అయ్యిందని నేను అది నా ఒక్క ఆలోచన.
బాడీ నంబర్స్ కు అందరికి పదివేల శరణార్థి. ఏంటంటే సంఘం అంటే సంఘం పెట్టుకున్న ఒక్క తల్లి పిల్లల్లాగా ఉండాలి. ఉండి ఏది వచ్చినా ప్రతి ఒక్కటి ఏది విషయమైనా మంచిది చెడు కానీ ఎదుర్కోవాలి మనము అనే నా యొక్క మనవి. మనమంతా ఉగ్గు పూజారులు మన అంటే
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఒగ్గుపీర్ల కళాకారుల మరియు పూజారుల సంఘం ఇది మూడవ సంవత్సరం వదిలిపెట్టి నాలుగవ సంవత్సరంలో కాలేస్తున్న శుభతరుణంలో మన ఈ సభకు విచ్చేసిన అటువంటి ఒగ్గు కళాకారుల సభ్యులందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ తరఫున శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం, కళాభివందనాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మాట్లాడే ముందు పిల్లలందరూ మేము ఇటు మాట్లాడితే మీరు అటు చూస్తే మేము మాట్లాడేది మీకు అర్థం కాదు. కాబట్టి రే ఈ రోజు పిల్లలే రేపటి భావితరాలు. ఈ రోజు పుట్టిన కొమ్మలే రేపటికి భావితరాలు అవుతాయి. మనకంటే ముందు పుట్టిన వాళ్ళు ఎంతో శ్రమిస్తే వాళ్ళ వెనుక మేమైనా, మా తర్వాత మీరు కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు, మన కాళ్ళకు ప్రాణం పోస్తున్నారు. కాబట్టి మా అనుభవం ప్రకారంగా వాళ్ళు మాకు చెప్పారు, మేము మీకు కూడా నేర్చుకుందని చెప్తున్నాం. కాబట్టి దయచేసి ఒక డిసిప్లిన్ పాటించాలి, క్రమశిక్షణ అనేది ఉండాలి. ఈరోజు జరుపుకునే ఈ శుభతరుణంలో ఈ మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా యొక్క సంఘ అభ్యున్నతిని భావితరాలకు చూపెట్టడానికి కానీ, ఒక పువ్వు పుట్టకనే పరమణించును అనేది ఒక ధర్మశాస్త్రం. కాబట్టి మూడు సంవత్సరాల క్రితము మనం ఈ సంఘాన్ని ఇక్కడ వేయడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఇంత స్టేజ్కి వచ్చింది. అయితే రేపు రేపు మనం జరగబోయే తరుణంలో కూడా మన విషయాలను మనమే మాట్లాడుకొని భావితరానికి ఎట్లా పోదామనే దాని మీద ఈ కమిటీలు, సహకార సంఘాలు, కోఆపరేటివ్ సొసైటీలు అన్నీ కూడా అదే విధంగా నడుస్తూ ఉంటాయి. వాడు చేస్తుండో అని అసూయ పడేది కాదు, మనం ఎంతవరకు ఎదిగామన్నది ఆత్మవిమర్శన చేసుకోవాలి ప్రతి సభ్యుడు కూడా. దయచేసి ఎదుటోడు ఎదుగుతుంటే ఓర్వలేని దానికంటే నువ్వెంతవరకు ఎదుగుతావు అనేది ఆత్మవిమర్శన చేసుకోవాల్సిందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను రాష్ట్ర కమిటీ తరఫున చేస్తా ఉన్నాను. గతంలో జరిగినటువంటి చైతన్యాల కంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న చైతన్యాలు చాలా గొప్పగా ఉన్నాయి. మా అందరికి కూడా సంతోషం.